నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలన మీకు శుభం కలుగునగాక. ఈరోజు ఒక వాక్యాన్ని మీతో జ్ఞాపకం చేసి వాక్య వెలుగులో మీరు నేను నడవాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని చదువుతున్నాను, గమనించండి. అదేమిటయ్యా అంటే, నీ వ్యక్తిగత జీవిత అనుభవాల్లో దైవ కార్యాలు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను శక్తితోనూ నీ మార్గం వెలుగ్గా ఉండి దీవెనకరంగా ఉండడానికి నీవు ఈ వాక్యాన్ని అనుసరించి నడవాలి. ఆ వాక్యంలో ఏముందో చదువుతాను వినండి. నహూము గ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వాక్యం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమున ఆయన ఆశ్రయదుర్గము. ఇక్కడ చక్కని మాట రాయబడింది. ఉత్తముడు అనే పై మాట, ఆ తర్వాత శ్రమదినం అనే రెండవ మాట. ప్రతి మనిషిలో రెండో ఎదురవుతాయిగా. అంటే మనం శ్రమ చూడకుండా ఒక్కరోజు నడవం. ఇంట్లో చూసినా శ్రమే, వీధిలో చూసినా శ్రమే, ఆఫీసులోకి వెళ్ళినా శ్రమే, ఏ రకంగా చూసినా శ్రమల వాకిట్లో మనం ఉన్నాం. ప్రతి క్షణం ఇంటా బయట కూడా శ్రమల చేత దంచబడతాం, నలపబడతాం, జల్లించబడుతూనే ఉంటాం. అయితే ఓ సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, ఈ శ్రమల దినములో నువ్వు ఎలా నడవాలి? శత్రువు పరిగెత్తుకుంటా వస్తాడు, సముద్రమేమో మీద పడటానికి ఎగబడి పొర్లుతూ ఉంటుంది. ఒక పక్కేమో యోర్దాను నిన్ను దాటనివ్వను అడ్డంగా ఉంటుంది, యెరికోనేమో నీకు దారి మూశాను అంటూ అరుస్తుంటుంది. మరి ఇవన్నీ మన జీవితంలోకి వస్తే మన పరిస్థితి ఏమిటి? బైబిల్ ఉంటుంది, ఉత్తముడు ఒక ఆయన ఉన్నాడుగా, ఆయన ఉత్తమమైన కార్యాలు చేస్తాడు. నరుల కంటే కూడా చాలా నరుల పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన ఎప్పుడూ మనుషులకు మేలు చేస్తాడు. ఆయన కానీ నీకు ఆశ్రయ దుర్గమైతే నీ బ్రతికంతా ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు ఒకసారి గమనించండి, రేవులు దాటేటప్పుడు అక్కడ పడవలు కొన్ని ఉంటాయి. ఆ పడవలలో ఒక మనిషి ఎప్పుడూ ఉంటాడు. ఆ పడవల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, అతడు తగిన సమయం అంతవరకు, అంటే సుమారు రాత్రి ఎనిమిది ఆ ప్రాంతం వరకు ఉంటాడు అనుకోండి. ఆ లోపు ఎవరొచ్చినా వారందరినీ ఈ రేవులోంచి ఆ రేవులోకి తీసుకుని వెళ్ళి అవతల గట్టును దించుతాడు. అక్కడ వచ్చిన వాళ్ళని ఈ ప్రవాహాన్ని దాటించడానికి పడవలో వాళ్ళని ఎక్కించుకుని యువతలు తీసుకొచ్చి దించుతాడు.
అతని జీవితంలో ఎంతకీ ఎవరికైనా మేలు చేయాలని ఆలోచన. ఓసారి ఏమవుతుందో తెలుసా? తొమ్మిది దాటిపోయాక, శృతి మించిపోయాక మనుషులు గాఢ నిద్రలో ఉండగా కొంతమంది వస్తారు. వాళ్ళు ఎవరు అంటే త్రాగినోళ్ళు అప్పుడు వస్తారు. వచ్చి ఆ పడవ ఉన్నవాడిని కేకేస్తే పడవ ఉన్నవాడు అక్కడ కనబడడు. కానీ వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మనం దాటలేమని దాని తాడు ఊడదీసి వాళ్ళే ప్రయత్నాలు చేస్తారు. తర్వాత పడవ అడ్డం తిరగడమైనా మునగడమైనా తెల్లవారే వరకు వ్యధ చెందడమైనా మిగులుతుంది. ఇక్కడ నేను ఎందుకు ఈ చరిత్ర చెప్పాను అంటే, మన వ్యక్తిగత జీవితంలో ఉత్తముడు ఉన్నాడు. ఆయన నిన్ను రేవు దాటించగలిగిన వాడు. కష్టాలు, కన్నీళ్లు, వేదన, కలవరం నుంచి నిన్ను దాటిస్తాడు. అక్కరలేదు అని నీవు కానీ నీ అంతటి నువ్వు సొంత ప్రయత్నం చేస్తే దాని ఫలితం ఏమవుతుందో తెలుసా? నీకు నీవే నష్టం తెచ్చుకొని ఏటిపాలవుతావనే వాస్తవం నువ్వు గుర్తుపట్టాలి కదా. మరి ఈరోజు ఈ మాట విన్నాక ఆపత్కాలము అంటే చీకటి పడకుండా ఏ సమయాన్ని మనం చేరాలో ఆ సమయానికి చేరాలి. కానీ రేవుకు రాక, దేవుని మాట వినక, సన్నిధికి వెళ్ళక, పెద్దలు చెప్పిన మాట వినక నాకంతా తెలుసని వ్యవహరించే వ్యక్తులు ఉంటారు. వారంతా అయిపోయినాక నేను కూడా ప్రయత్నం చేస్తా అంటే అక్కడ నీకు సహకరించే వ్యక్తి ఉండడు. సమయం దాటిపోయాక నువ్వు అరుపులు అరిచినా వ్యర్థమేగా. కనుక సమయం ఉండగానే శ్రమకాలంలోని నీ కొరకు కనిపెట్టిన వారి కొరకు పరిగెత్తుకుని వచ్చి ఆ పడవలో ఎక్కగలిగితే అతను బాధ్యత వహించి కటిక చీకటిలోనైనా నిన్ను తీసుకుని వెళ్ళి అవతల పక్కల దించగలిగిన వాడు యేసు మనకు ఉత్తమమైన దేవుడు. ఆయన రుచి చూస్తే అర్థమవుతుంది, అనుభవిస్తే ప్రేమ తెలుస్తుంది, మాట వింటే జీవం కలుగుతుంది, వెంటబడితే క్షేమం కలుగుతుంది. మరి ఈరోజు ఆ మాటల ప్రకారం మనం నడవగలిగితే తప్పక మన క్షేమం కలుగుతుందిగా. శ్రమకాలమందు అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకుని నీ కన్నీళ్ళమయమై జీవితాన్ని నష్టపరుచుకోకుండా మీరు సరిచేయబడాలని ఒక సేవకుడిగా బ్రతిమలాడుతూ ఈ మాటలు చెబుతుండగా, సహోదరి సహోదరులారా, మీలో ఎంతమంది శ్రమలో, వేదనలో, సమస్యలలో ఉన్నా ఈరోజు ఉత్తముడు అదిగో ఆ పడవ దగ్గరున్న ఆ వ్యక్తి, పడవ నడిపే వ్యక్తి ఎంతగా నీ క్షేమం కోరుతున్నాడో యేసుదేవుడు నీ కొరకు అలాగే నిలబడి ఉండు. ఉత్తముడు దగ్గరకు వచ్చి సహాయం కోరుకోగలిగితే నీవు రేవు దాటపోతున్నావు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి. పిల్లల భవిష్యత్తు, చదువులు, ఉద్యోగాల కొరకు ఇంటనున్న వారికి ఆరోగ్యం కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి, అప్పుల్లోంచి విడుదల పొందాలి, కుటుంబంలో సమాధాన సంతోషం ఏలాలి, రక్షణ భాగ్యంతో నడిపించండి. మా ప్రార్థన కోరుకునే వారికి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.